సినిమా అంటే ఇది, ఇది కదా కంటెంట్ అంటే, ఇది కదా సమాజం నేర్చుకోవాల్సినటువంటి ఒక సినిమా అంటే అని చెప్పేసి ఈ యొక్క సినిమా గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా మాట్లాడుకుంటున్నారు. 16 కోట్లతో తెరకెక్కించినటువంటి ఈ సినిమా దాదాపుగా 400 కోట్లు కొల్లగొట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని సినిమాల రికార్డులు మొత్తాన్ని కూడా కొల్లగొట్టేసింది. సో ఆ సినిమా ఏదో కాదు, కాంతార సినిమా. సో మరి మనం చాలా మటుకు చూస్తూ ఉన్నాం, కొన్ని వందల కోట్లు పెట్టి మరి సినిమాలు భారీ భారీ సెట్లతోని భారీ భారీ అమౌంట్లు పెట్టి పెద్ద పెద్ద హీరోల్ని హీరోయిన్లు పెట్టి చాలా పెద్ద పెద్ద యాక్టర్లతోని ఎక్కడెక్కడికో భారీ భారీ లొకేషన్స్కి వెళ్ళి సినిమాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ సినిమాలు ఆడట్లేదు, ఆ సినిమాలు ఎవరు కూడా చూడట్లేదు, ఆదరించట్లేదు. ఎందుకు అంటే సినిమాలో కంటెంట్ ఉండట్లేదు. సో రొటీన్ స్టోరీసే తీస్తూ రొటీన్గా, లేకపోతే ఫ్యాషన్ ఏదో ఎక్స్పోజింగ్ అంటున్నారు, లేకపోతే లవ్ స్టోరీలు అంటున్నారు, లేకపోతే నరుక్కోవడం చంపుకోవడం, సో ఇదే ఉంటుంది తప్ప కొత్తగా ఎవరు ఆలోచిస్తున్నారు, కొత్తగా వాళ్ళ ఇమాజినేషన్ ఎక్కడ చూపిస్తున్నారు? ఒక డైరెక్టర్ అంటే ఏంటి, తను ఎప్పుడు కూడా చేస్తున్న దానికన్నా ఇంకా కొత్తదనాన్ని చూపించాలి, కొత్త స్టోరీ ఏంటి, ఎక్కడికి వెళ్తే కొత్తదనం దొరుకుతుంది, ఏ విధంగా జనాలకి నచ్చుతుంది అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండాలి. కానీ ఈ రోజుల్లో డైరెక్టర్స్ అందరూ కూడా ఒకటే దోవ, ఇది love story, love story, love story, లేకపోతే నరకడం చంపడం, నరకడం చంపడం, ఇంకా దీనికి అలవాటు పడిపోయారు. నెక్స్ట్ ఏ సినిమా చెయ్యాలి, అది కొత్తగా ఏ విధంగా ఉండాలి, ఇప్పటి వరకు రానటువంటి జానర్లో మనం తీయాలి అంటే అది ఎలాంటి జానర్, ఏ విధంగా తీయాలి, ఇలాంటి ఒక థాట్ని ఎవరు కూడా ఆలోచించట్లేదు. సో మరి రిషబ్ శెట్టి గారు ఈ కాంతార సినిమాని తనే డైరెక్ట్ చేసి తనే యాక్టింగ్ చేసి ఎంతో అద్భుతంగా చేశారు. సినిమా అంతా కూడా ఒక ఎత్తు అయితే లాస్ట్లో చూపించినటువంటి క్లైమాక్స్ ఒక నెక్స్ట్ లెవెల్. అక్కడ ముఖ్యంగా మన రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ అనేది పీక్ స్టేజ్. ఇంకా అరే ఇంతకన్నా అద్భుతంగా ఇంకెవరైనా చేయగలుగుతారా, అసలు చెయ్యలేరు. రిషబ్ శెట్టి అంటేనే యాక్టింగ్, యాక్టింగ్ అంటేనే రిషబ్ శెట్టి అనే విధంగా ఒక ముద్ర వేసుకున్నారు. సో అంత గొప్ప యాక్టింగ్ చూపించి అంత గొప్ప డైరెక్షన్ అంటే అక్కడ ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామంలో నిజంగా జరిగినటువంటి ఒక సంఘటనని ఆధారంగా చేసుకొని ఈ సినిమాని తీశారు. అందులో ప్రతి ఒక్కరి యాక్టింగ్ కూడా చాలా చాలా అద్భుతం. సో మరి మెయిన్గా ఈ సినిమాకి ఒక పిల్లర్, మెయిన్ పిల్లర్ ఏంటి అంటే ఖచ్చితంగా రిషబ్ శెట్టి మాత్రమే. ఆయన యాక్టింగ్ కావచ్చు, ఇంకా ఆయన ఒక డైరెక్షన్ కావచ్చు, ఎంత అద్భుతంగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా ఈ విధంగా సినిమాలు తీయలేకపోతున్నారు. ఎందుకంటే మరి కంటెంట్ వాళ్ళకు కనిపించట్లేదా, కొత్తదనంగా ఏ విధంగా ఆలోచించాలో అర్థం కావట్లేదా, మరి ప్రజెంటేషన్ సరిగ్గా లేదా, ఎడిటింగ్ సరిగ్గా లేదా, ఏది కూడా అర్థం కావట్లేదు. కానీ పెద్ద పెద్ద డైరెక్టర్ల సినిమాలు కూడా పడిపోతున్నాయి, పెద్ద హీరోల్ని పెట్టి చేసిన సినిమాలు కూడా అసలు ముందుకు రావట్లేదు, జనాలు చూడట్లేదు. సో అలాంటిది కేవలం 16 కోట్లతోని మాత్రమే తెరకెక్కించినటువంటి ఈ సినిమా భారీగా భారీగా విజయం సాధించి 400 కోట్లు కొల్లగొట్టింది. సో ఇంకా రీసెంట్గా వచ్చినటువంటి కాంతార చాప్టర్ 1 ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ సినిమాకైతే దాదాపు 850 నుంచి 900 కోట్లు కొల్లగొట్టి అప్పటి వరకు ఉన్నటువంటి చిన్న సినిమాల జాబితా మొత్తాన్ని కూడా క్లీన్ షీట్ చేసేసింది. ఈ సినిమా సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేసింది. సో ఇదే విధంగా రిషబ్ శెట్టి గారు ముందుకు వెళ్ళి ఇంకా ఇంకా సినిమాలు తీసి అద్భుతమైనటువంటి కొత్త కొత్త కథల్ని తీసుకురావాలని చెప్పేసి జనాలు అందరూ కూడా కోరుకుంటున్నారు.